ప్రారంభిస్తున్నానండి. ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. గౌరవ పెద్దలు కుమ్మరాల ఎస్ఐ గారు శ్రీ నాగరాజు గారి చేతుల మీదుగా పోటీలు ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లండి. ఈ రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ. ఆహా, okay, thank you sir, thank you. ఏ భాగంలో ఐదవ దశగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు కుప్పరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏవో కేక, ఆహా! మహానంది పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం రెండవ బహుమతి కైవసం చేసుకున్న జత. అంత ముందు సంవత్సరం రైట్ సైడ్ కింద మొదటి బహుమతి సాధించింది తీరామణి. ఆహా, కుందూరు రాంభుపాల్ గారు కుప్పరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. బాబు దూరం ఉండాలి. ఆహా, కేవో కేక. మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బద్దేని బై ఎలక్షన్ ఇంకా రౌండ్ రౌండ్ కు ఇక చూస్తే పోతా ఉంటుంది. రౌండ్ రౌండ్ కు మెజార్టీ. ఆహా, మొదటి బహుమతిగా 60,000 రూపాయలు కట్ట. కుందూరు రాంభుపాల్ గారు గుంపుల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. ఆహా, ఆ తదుపరి జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశ్రతో కానగారి వెంకటయ్య గారు ఎర్రగుంట్ల కమరోలు మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. అవి చిన్న జత అండి. ఈరాస్వామి చౌదరి గారు ఆ జత ప్రదర్శన పూర్తిగా ఉంటుందో లేదో తెలియదు కాబట్టి మీరు రెడీ చేసుకొని ఉంచుకోవాలి సార్. కొద్దిగా ఈ మూడు జతలు కొద్దిగా చూడాలండి, బాగా కనిపిస్తుంది. ఆహా, కేక!
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమనుద్దిన్నె సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పగ్గాల సారథ్యం వహిస్తున్న వారండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రెండు జతలున్నారు. ఇప్పుడు మొదటి స్థానంలో కొనసాగుతున్నది కూడా వీరికి సంబంధించిన జతని వారి జతేనండి. కేక కేవో కేక. లైన్ చూసుకోవాలి. మంచి కాంపిటీషన్ వెనక వేరే జత కూడా హెవీ కాంపిటీషన్, జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది మరి. కేక. రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఆహా కేక. వెనక మంచి కాంపిటీషన్ పీవీఎస్ఆర్ కావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికర రెడీగా ఉండాలి. 6 కానగారు వెంకటయ్య గారు మీ ఇద్దరు తర్వాత చీట చివరి జత 7 పీవీఎస్ఆర్ బుల్స్.
అన్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్స్లో తెలపండి అన్న.
కేక. ఆహా! సందడే సందడే. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్న ఐదవ జతగా 6 కానగారి వెంకటయ్య గారు ఎర్రగుంట్ల గ్రామ వస్తువులు రెడీగా ఉండాలి. కానగారి వెంకటయ్య గారు ఎర్రగుంట్ల వారు రెడీగా ఉండాలి. లోకల్ జత అనేది ఆ తదుపరి జతగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారు రెడీగా ఉండాలి. ఆహా!
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుందిగా. నిమిషం 48 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. ఆహా! కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక! ఆహా! ఆహా! కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! బండ వెయిట్ 2 టన్నుల 100 అంటే 21 క్వింటండి. ఈ స్టోన్ బరువు 21 క్వింటా, 2 టన్నుల 100 కిలోలు, సుమారు 10 కిలోలు అటు ఇటు ఉంటుందండి కొలతల ప్రకారం.
అన్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా నా వీడియో ఎంత దూరం ఉందన్న.
అబ్బా! ఏకా! ఆహాహా! ఎదురుగా దూరంగా పోవాలండి, లైన్ కూడా దూరం ఉండాలి. ఆహా! కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక! ఆహా! కేక! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో చెప్పాలా చెప్పమంటారా? 2 నిమిషాల 3 ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 3 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. ఓకేనండి, ఇస్తాను వీరస్వామి గారు, డబ్బులు ఇస్తాను మీకే. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పోరాటం చేయాలి. మొదటి బహుమతి 60,000 రూపాయలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో వచ్చిన వెనక ఇంకొక ఆయన ఉన్నాడు, వేరే జత, మంచి కాంపిటీషన్ అది కూడా. పోరాటం చేయాలి మరి. సార్ దూరం ఉండాలి. ఆహా, కేవో కేక స్వామి, మీకెందుకయ్యా? సమయం 10 నిమిషాలు పూర్తయినది. 10 నిమిషంలో ఉన్నది. పెద్దయినా కేక, ఆహా, కేవో కేక, రైలు పూర్తిగా తెచ్చుకోవాలి. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత 5వ రౌండ్లో 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుంది ఇంకా. రౌండ్ రౌండ్కు మెజార్టీ 2 నిమిషాల 40 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. కేవో కేక, కానీ వెనకంగా ఉన్నారు. PVSR bulls మంచి కాంపిటీషన్, గట్టి పోటీ, పోరాటం చేయాల్సిందే మరి. ప్రస్తుతానికి అకౌంట్లోకి మారినా ఏ రోజు అయిపోయాక మీ అకౌంట్లో ఉంటాయా లేకపోతే ట్రాన్స్ఫర్ అయితే చూడాలి. కేక, ఆహా! వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. వచ్చే రౌండ్ 6వ రౌండ్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శిస్తాయి. కొంచెం దూరంగా ఉన్నారయ్యా, లైన్ ఎక్కడుందో చూడండి, బ్రహ్మాండంగా కనిపిస్తుంది కదా. రావాలని కానగారు వెంకటయ్య గారు మీ గిత్త రెడీ చేసుకోవాలి. కానగారు వెంకటయ్య గారు ఎర్రగుంట్ల అవి సూచనలు ఓకే శాంతులు కనుక్కుంటున్నారు పోటీకి. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఏకా! తోకా! అబ్బో! ఏకా! ఆహా! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ ఈ జత 3 నిమిషముల ముందంజలో ఉన్నారు. 3 నిమిషములు అడ్వాన్స్ లో ఉన్నాయి. కానీ వెనక ఉన్నారు, ఇంకా గ్యారెంటీ ఉండదు, పోరాటం చేయాల్సిందే. ఆహా! కేక! కొందూరు రాంగోపాల్ గారు గుంపుల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో మీరు అతి చివరికి వెళ్ళి తిరిగి 56 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఇంకా వెనక ఉన్నారు, జాగ్రత్త. ఏకా దయచేసి దూరంగా పోయారన్నా ఈ సైడ్ వారు అలా దూరంగా వెళ్ళండి, ఎక్కడికి వచ్చారు చూడండి. సార్ ఈ పక్క చూడండి, ఎక్కడికి వచ్చారు చూడండి. ఇటు చివరికి వచ్చి తిరిగి 56 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏకా! కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ముప్పై మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
మీకు సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషములు ఉన్నది. ఆహాహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో 56 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కాన్సర్ అయితే కానీ గ్యారెంటీ లేదు, వెనక కట్టింది కాబట్టి లాస్ట్ అయితే చెల్లిపోవాలి. ఆహా, అవునా? ఐలా సైలా తుక్కు తుక్కే. ఇంకా రావాలి, కొద్దిగా రావాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇంకా ఒక 2 అడుగులు రావాలి. మీకు సమయం 4 నిమిషాలు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ లేదు, ఇంకా ఉన్నారు వెనకైతారు. సైడ్ బాబు, సైడ్ బాబు, ప్రధానం సైడ్ పోవాలి. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఆహా! కేవో కేక! ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఏడో రౌండ్ 8వ రౌండ్. ఆహా! అబ్బో! ఆహా! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఆహా, జరగాలి మీరు జరగబడి.
ఆహా! దూరం ఉండాలి, కర్ర అందుబాటులో ఉంచాలి. ఏడో రౌండ్ 9వ రౌండ్ అండి. గత సంవత్సరం రికార్డు 9 రౌండ్లు పూర్తి చేసుకుని 86 అడుగులండి. పోయిన సంవత్సరం 9 రౌండ్లు పూర్తి చేసుకుని 86 అడుగులు దాదాపుగా. ఆహా! కేక! ఆహా! కుందూరు రాంభూపాల్ గారు, గుంపురమామిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమామిని మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమామిని. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. 9వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 33 సెకండ్లు. 10 సెకండ్లు, 10 సెకండ్లు. స్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని, సిద్ధయ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద 2271 అడుగు 9 ఇంచులు, అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లో 21 అడుగు 9 ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.